దీవెన సందేశం. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. సౌలును వారును ఇశ్రాయేలీయులందరూ ఏలా లోయలో ఫిలిష్తీయులతో యుద్ధము చేయుచుండగా దావీదు ఉదయమున లేచి ఒక కాపరికి గొర్రెలను అప్పగించి ఆ వస్తువులను తీసుకుని యెష్షయి తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున ప్రయాణమైపోయెను. అయితే అతడు కందకమునకు వచ్చినప్పటికీ వారును వీరును పంక్తులుగా తీరి జయము జయమని అరచుచు యుద్ధమునకు సాగు సాగుచుండిరి. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు ఇశ్రాయేలు ప్రజల యొక్క మొదటి రాజు. సమూయేలు ఆయనను రాజుగా అభిషేకించి ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించమని దేవుని పక్షాన ఆయనకు అధికారం అప్పగించినట్లుగా మనం చూస్తాం. సర్వ ప్రజలు ఆయనతో వచ్చారు. అయితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకును ఫిలిష్తీయులకును యుద్ధం జరగడం సర్వసాధారణమైన విషయమే. అనేక సందర్భాల్లో యుద్ధాలు జరుగుతూ వచ్చాయి. న్యాయాధిపతుల కాలం మొదలుకొని ఆయా కాలాలలో యుద్ధాలు జరగడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్న విషయమే. కానీ ఏలా లోయలో జరిగినటువంటి ఈ యుద్ధం యొక్క విశేషం ఏమిటంటే, అంతకుముందు ఫిలిష్తీయ సైన్యమునకు గొల్యాత్ అనే వ్యక్తి లేడు. ఇదిగో దావీదు యుద్ధరంగానికి వచ్చి చూసేపటికి ఇరుపక్షాల సైన్యాలు అనగా సౌలు సైన్యము అలాగే ఫిలిష్తీయుల సైన్యము జయము జయమని కేకలు వేస్తూ వారు ఒకరి ఎదుట ఒకరు నిలువబడి ఉన్నారు. అయితే ఫిలిష్తీయ సైన్యం అంతా ఒక ఎత్తుగా ఉంటే గొల్యాతు ఒక్కడే మరొక గొప్ప అడ్డంకిగా సైన్యానికి కనబడుతున్నాడు. సైన్యం భయపడిపోతున్నారు. ఆయనకున్న భయంకరమైన రూపాన్ని, శరీరాన్ని చూసి, బలమును చూసి వారు బెదిరిపోతున్నారు. వారి హృదయంలో భయము, పైకి మాత్రమే జయము అని కేకలు వేస్తున్నారు, కానీ లోపల భయం ఉంది. ఈ రోజున మన ఆత్మీయ జీవితంలో ఒకవేళ శరీర సంబంధమైన విషయాలను చూసి ఎవరైతే భయంతో ఉన్నారో, ఆందోళనలో ఉన్నారో, పైకి మేకపోతు గాంభీర్యం వల్లే ఒకవేళ వారు మాట్లాడుతూ లోపల పిరికితనంతో భయంతో ఉన్నట్లయితే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు మన పక్షమున ఉన్నాడు. ప్రభు మన పక్షమున ధైర్యమును కలుగజేసేవానికి ఉన్నాడు. ఆయన మనకు విజయం ఇస్తాడు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ప్రభు పక్షాన్ని నిలువబడాలి. ప్రభు కొరకే పౌరుషం కలిగిన వారై ఉండాలి, ధైర్యం కలిగిన వారై ఉండాలి. ఇదిగో దావీదు, జీవము గల దేవుని పక్షాన్ని నేను నిలువబడుతున్నాను, ఈ ఫిలిష్తీయుడు అంతటి వాడు. ఇది ధైర్యము, ఇది తీర్మానం. ఈ రోజున మనము ఈ ఉదయకాలంలో తీర్మానపరుచుకోవాలి.
ఇదిగో జయము జయమని కేకలు వేయడంలో జయము రాలేదు, కానీ జీవము కలిగిన దేవుని పక్షాన్ని నిలబడినప్పుడు గొప్ప విజయాన్ని ప్రభు అనుగ్రహించాడు. అలాగనే క్రీస్తు యేసు యొక్క సిలువ యందు తప్ప మరి దేని యందు నేను అతిశయించను గాక ఈ తీర్మానంతో కొనసాగినప్పుడు ప్రభు మనకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన పునరుత్థాన శక్తి మనకు విజయాన్ని ఇస్తుంది. యేసు క్రీస్తు ప్రభువులో మన ఆత్మీయ జీవితాలు విజయాన్ని పొందిన వారికి ఉండడానికి ప్రభు సహాయం చేయనుగాక. దావీదు గొల్యాతును జయించాడు. ఎందుకనగా విశ్వాసముతో తాను అడిగిన దాన్ని పొందాను అనేటువంటి నమ్మకంతో ఆయన యుద్ధానికి వచ్చినప్పుడు గొప్ప శత్రువు ఓడించబడ్డాడు. ఈ రోజున మన ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ పోరాటంలో గొల్యాతు వంటి గర్జించు సింహం వలె కనబడుతున్న అపవాది యొక్క ప్రతి కార్యాన్ని కూడా లయపరుచినట్లుగా ప్రభు సహాయం చేసి ధైర్యమును శక్తిని అనుగ్రహించునుగాక. క్రీస్తు యేసునందు బలవంతులై ఉండుడి, పౌరుషము గలవారై ఉండండి, మెలకువ కలిగిన వారై ఉండండి, ప్రభువు కొరకై ధైర్యాన్ని కలిగి ఉండండి. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్. సర్వకృపానిధి పరిశుద్ధమైన మా ప్రభా, జీవాహారంతో మమ్మల్ని నింపిన దేవుడు, మీకు వందనాలు, స్తోత్రాలు. క్రీస్తు యేసు యొక్క సిలువ యందు అతిశయిస్తూ ప్రభా ఈ ఆత్మీయ జీవితంలో గొప్ప విజయాన్ని అనుగ్రహించమని వేడుకొంచున్నాను. దయగల మా తండ్రి, అతి అతి ధైర్యాన్ని మేము కలిగి ఉండడానికి కృప చూపండి. పరిశుద్ధమైన మా ప్రభా, మీ దయగల హస్తాలకు అప్పగించుకొనొచ్చు యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడయుండునుగాక. ఆమెన్. ఆమెన్.